Hello? Da, putam, da. Come, come, come. Don't, don't clap for me. Come. Let's go. Da, putam, da. Hi. Hello? Hello? Come. Run na to. Hello? I'm ma. Hello? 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 hi, నాకేందూట్ కొడుతున్నావు చూసి గుడ్ మార్నింగ్ అని చెప్పి కదా ఇలానే చెప్పాలా ఎయిట్ క్లాస్ నువ్వు నైన్త్ క్లాస్ దా పోండా కమ్ ఇన్స్ పాస్ యువర్ కమ్ విత్ మీ కమ్ కమ్ వదిలేసి అమ్మ ఎందుకు మనసుకోలే కదా అవన్నీ వద్దు పెట్టేయండి మైక్ గీక్ అన్ని పక్కన పెట్టండి హాయిగా ఉండండి నేను అందుకే సగం టైం ప్రోగ్రామ్స్ కి రాను ఎందుకంటే ఇవన్నీ చేస్తారు అవసరమా మనకి ఇవన్నీ హాయిగా ఉండాలి మనం కూర్చోండి అందరు కూర్చోండి అమ్మా ప్లీజ్ ప్లీజ్ సిడౌన్ సిడౌన్ నమస్తే అమ్మా హాయ్ ఇది కూడా లెక్కకుంటే బాగుంది కదా వెదర్ కూడా టూ ఫిఫ్టీ వన్ ఎంత మంది వచ్చారు జాయిన్ అయ్యేదానికి ఇప్పుడు సో ఇప్పుడు ఇప్పుడే వస్తారా ఇప్పుడు దాకా ఎంతమంది వచ్చారు పిల్లలు ఫిఫ్టీ మెంబర్స్ రావాలా ఫోన్లు చేస్తారా మీరు ఓహో అట్లన్న ముందే నాలుగంట రోజు ఎవరు ముందే ప్లాన్ చేసుకుంటున్నారు నేనంతే కానీ లేక అట్లయితే ఇంకా సాటర్డే సండే నా సండే బాగా చికెన్ తిని వస్తారేమో సోమవారం ఇంకా అక్కడ తల్లిదండ్రులు ఉన్నారు ఇంకా అక్కడ అందరు ప్లీజ్ కూర్చోండి అందరు కూర్చోండి మా మీరు కూడా అందరు కూర్చోండి పైకి ఎక్కేవాళ్ళు ఎక్కడ కూర్చుని వాళ్ళు కూర్చోండి మా నన్నది మా ప్లీజ్ మీరు క్యారా మీరు కార్యవర్ మీరు పిలిచే వాళ్ళందరూ పిలిచండి నేను ఎట్లా కూర్చోండిలేండి ప్లీజ్ స్టూడెంట్స్ తో చెప్పియండి లేదా మీరు ఎవరైనా టీచర్స్ అందరు చేయండి చేయండి ప్లీజ్ ఊర్ల నుంచి ఎవరు ఉన్నారా అందరు బయట నుంచేనా నేను అది అడిగేది అందరు ఇక్కడ నుంచేనా ఎవరు బయట నుంచి రాలేదా పోయింది సార్ అంత రాయదుర్గం మీరు అన్నారు అక్కడ మన అంతే కానీ ఎక్కువ నేను అడిగి మీ అందరినీ దాదాపు రెండు నెలలు అవుతుంది ఇంతవరకు మీరు ఎవరు ఇలా మీరు వచ్చి ఇప్పుడు ప్రాబ్లం అంటే ఎట్లా నాకు అర్థం కాలా అదే మీరు జాయిన్ కావచ్చు అడిగి రెండు నెలలు అయింది ఇన్ఫర్మేషన్ ఇమ్మని ఒకటిలా నాకు అట్లుంది పరిస్థితి ఏం చేద్దాం మీ వర్కింగ్ అందరిది నెక్స్ట్ అంతే కదా ప్లీజ్ నో ప్రాబ్లం ఎట్లా పిలుస్తారా పేర్లు ఏంది రండి అన్న పైకి రండి ప్లీజ్ కమ్ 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 ఎప్పుడు వీళ్ళందరూ బుజ్జోలు అందరూ క్యారీ చేసేది అంతేనా బుక్ ఇవన్నీ తెలుగులోనే ఉన్నాయమ్మా ఎట్లున్నాయి ఇవన్నీ బుక్ అంతా ఉంది ఓకే ఓకే నాకు ఇంగ్లీష్ మీడియం అని చెప్పినారు కదా ఇప్పుడు ఎక్కడ ఉందా ఓకే తెలుగు దీంట్లో జస్ట్ త్రీ పేజెస్ ఇంగ్లీష్లో ఉన్నాయి అంతే అంతే త్రీ పేజెస్ ఏ ఉన్నాయి ఇంకేం లేవు प्रदान तो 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 की इतने दिलचसन की इकट्ठे इंग्लिश ही करते हैं दिलचसन मैं आज सब ओके ओके दिस इज़ इंग्लिश दिस दिलगा हाँ ओके ओके वेरी गुड वेरी गुड वेरी गुड वेरी गुड बेस्ट और इकट्ठा तो दोचू आर्डरिंग आप बोलते మళ్ళీ స్టార్ట్ అయినాయి సో స్టూడెంట్స్ తక్కువ ఉన్నారు సో నో ప్రాబ్లమ్ అట్లే టీచ్ చేస్తున్నారా అంతా మండే నుంచే అంతే సెటిల్మెంట్ టైం ఇది అలవాటు అలా టూ డేస్ మీరు అంతా బాగుందా ఫుడ్ బాగుందా స్టార్ట్ చేశారా మంచి ఫుడ్ ఇస్తున్నారా మీకు ఏమిచ్చిన నిన్న ఏమిచ్చారు చెప్పు నాకు లంచ్ కి ఏం చెప్పా ఇచ్చారు చెప్పు చెప్పు మీరు వచ్చావు నువ్వు సరే ఎవరు వచ్చారు నిన్న ఎవరు వచ్చారు చెప్పు ఎవరు రాలేదా నిన్న మీరు ఎవరు రాలేదమ్మా నిన్న వచ్చావా ఎట్లుంది ఫుడ్ ఎట్లుంది ఏం పెట్టారు నిన్న అన్నం రసం పెరుగు పెట్టారు వెరీ గుడ్ మీకేమైనా మెన్యూ ఉంటుందా వీళ్ళకి చూపిస్తారా మెన్యూ అంత నాకు いるほど。Lord, నోట్బుక్స్ ఎన్ని నోట్బుక్స్ ఒక్కొక్కరికి సో ఓకే ట్వెల్వ్ వస్తాయి ఇది మొత్తం మళ్ళీ మెటీరియల్ కదా అవును మళ్ళీ వీళ్ళు ఎప్పుడు బయటకు పోయి కుట్టించుకునేది కరెక్ట్ అన్న వీళ్ళు ఎప్పుడు బయటకు పోయి కుట్టించుకునేది టైలర్ ని మీరు పిలిపిస్తారు ఇక్కడికి ఎట్లా వాళ్ళు వాళ్ళే వచ్చి మెజర్మెంట్స్ తీసుకెళ్ళి వాళ్ళే కుట్టించు తెచ్చి చేస్తారు ఎట్లా గవర్నమెంట్ డైరెక్ట్ గా వస్తుందా వాళ్ళకి పాతదేనా ఇది ఎప్పుడు ఇదేనా లేదా మారుతా ఉంటుందా ఎట్లా ఇది ఓకే ఎవ్రీడే గౌతమరావు ఉప్మా పులిహోరతో ఇడ్లీ భోజనం టైంలో పెడుతున్నారు అల్లం పప్పు గుడ్డు ఉడకబెట్టిన గుడ్డు రసం మజ్జిగ ఎగ్గో మాంసంతో చేసినప్పుడు కర్రీ ఉంటుంది సార్ ఎగ్ కర్రీ చేసినప్పుడు అయితే మామూలు వెజ్ కర్రీ ఉండాలి సార్ ఆదివారం నుంచి ప్రతి ఆదివారం చికెన్ పెడతారు chicken compulsory సార్ chicken శనివారం ఆదివారం తప్పంగా రోజు ఎగ్స్ సార్ ఓకే మధ్యాహ్నం okay, రాత్రిండి <laughs> <laughs> <laughs>

మీరంతా చెక్ చేశారా ఏనా చూసుకున్నావా ఎట్లున్నాయో పిల్లలు అవి చూసుకున్నావా దీనికి ఏమైనా కంపల్షన్ పెట్టినారా లైక్ స్కూల్కి ఇంకా రావాలంటే కాదు కాదు మళ్ళీ ఈ డ్రెస్ యూనిఫామ్ వేసుకొని రావాల్సిందేదే ఓకే ప్లాన్ చేసుకుందాం రండి ప్లీజ్ హలో హాయ్ ఏ క్లాస్ నువ్వు చెప్పు నువ్వే క్లాస్ సిక్స్త్ మళ్ళీ రెడీయా ఎందుకు కూర్చో మీరు అన్నీ చెప్పొద్దండి పాపం వాళ్ళని పిల్లలకి ఏం వాళ్ళని జస్ట్ ఫ్రీగా ఉన్నాయండి వాళ్ళని రూల్స్ అస్సలు పెట్టద్దాండి నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కూడా మీరు ఎవరు ఏం చెప్తారు మీరంతా నాకు హలో హాయ్ గుడ్ మార్నింగ్ అంతే ఇవన్నీ వద్దు ఓకేనా ఇంకా ఎక్సైటెడ్ అంతా స్కూల్కి రావాలంటే బాధపడుతున్నారా రావాలంటే చెప్పండి నేనైతే రెండు రోజులు బాధపడా హాస్టల్కి పోవాలంటే ఏడుచేటుకోండి మూడో రోజు నుంచి మా అమ్మ నాన్నే మర్చిపోయిండి మళ్ళీ ఇంటికి పోవాలంటే మళ్ళీ అప్పుడు ఏడుసేటివాండి అంతే కదా ఫ్రెండ్స్ వదిలిపోవాలంటే బాధ కదా ఇంకా రెడీ మళ్ళీ అట్లయితే ఇయర్ బాగా ఆడుకోండి అట్ ద సేమ్ టైం చదువుకోండి ఓకేనా ఎందుకంటే రాబోయే కాలంలో చదువుంటేనే నీకు నువ్వే ఎదగాల ఇంకోటి ఓడి ఏం చేయలేదు మీకోసం అర్థమైందా సో టీచర్లు చెప్పే పది నిమిషాలు ఐదు నిమిషాలు గంట సేపు మీకు ఏదైతే లెసన్ చెప్తారో ఖచ్చితంగా వినండి మీరు ఆ క్లాస్లో ఐదు నిమిషాలు విన్నారనుకో నువ్వు మళ్ళీ ఇంటికి పోయి చదువుకోకపోయినా కూడా మీకు గుర్తుంటుంది అర్థమైందా అదే విధంగా మీ బుక్స్ చూసాను నేను దానిలో తెలుగులో రాసింది ఇంగ్లీష్లో కూడా రాసింది మేము తెలుగే అని చెప్పి తెలుగులో చదవద్దండి మీరు ఇంగ్లీష్ ఇంప్రూవ్ కావాలంటే ఏం చేయాలా ఇంగ్లీష్లోనే ప్రయత్నం చేయండి మీకు చాలా కష్టం అనిపించినప్పుడు తెలుగులో అర్థం చూసుకోండి పక్కన అర్థమైందా అప్పుడు మనము రేపు ఫ్యూచర్లో నాకు కూడా తెలుగు ఇంగ్లీష్ వచ్చేది కాదు ఒకప్పుడు నేను అరవిందాశ్రం స్కూల్లో తాడేపతిలో చదువుకున్నా నేను సడన్గా హైదరాబాద్కి పోయినా రెండో తరగతి నుంచి నేను హైదరాబాద్కి వేసిన రెండో తరగతి ఎంత కష్టంగా ఉండేదంటే నాకు నా ఫ్రెండ్స్తో మాట్లాడేదానికి కూడా ఇబ్బందిగా ఉండేది ఒకటే ఒకటి చేసిన మా అమ్మ నాకు ఏం చెప్పిందంటే రోజు న్యూస్ పేపర్ ఇచ్చేది రోజు ఒక పారాగ్రాఫ్ నుంచి చదివి చెప్పాలా అంతే అట్లా ఈరోజు నా ఫ్రెండ్స్ కంటే బాగా మాట్లాడతాను సో మంచిలో ఉంది ఇంగ్లీష్ రాదు అని చెప్పుకోద్దండి మొహమాట పడొద్దండి దేనికైనా ధైర్యంగా ఉండాలా కాన్ఫిడెంట్గా ఉండాలా అర్థమైందా సో ఖచ్చితంగా ఇంగ్లీష్ది చదవండి మీ బుక్లో ఉంది ఒక బుక్ ఇవ్వండి అమ్మా ప్లీజ్ ఇది కూడా ఉంది కదా దో మ్యాథమెటిక్స్ మీకు ఇక్కడ తెలుగులో ఉంది ఇటు సైడు ఇంగ్లీష్లో ఉంది సో మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే ప్రయత్నం చేయండి అర్థానికి చూసుకోండి ఇంక ఇంతకంటే మంచి మీకు ఇది ఉండదు అనుకుంటా ఎందుకంటే ఇన్ని రోజులు నాకు తెలిసి అందరు కష్టపడ్డారమ్మా చాలా మంది తెలుగు మీడియంలోనే చదవాలనుకుంటుంటారు ఈరోజుకి బాగుంటుంది రేపు పొద్దున్ను ఇంజనీరింగ్ చదివినాక ఎక్కడికన్నా ఉద్యోగానికి పోయినప్పుడు ఎవరి కష్టమైది మీకే కష్టమవుతుంది ఓకేనా బాగా చేయండి నిజంగా నేనైతే అందరికీ అదే చెప్తా బాగా ఆడుకోండి అట్ ద సేమ్ టైం చదువు కూడా ఉండాల్సిందేది నేనైతే మూడు చేశా అల్లరి చేసి టీచర్లు అబ్బా వీడితోనా అనుకునేటోళ్ళు మళ్ళా టీచర్లు కూడా నన్ను కోరుకునేవాళ్ళు ఉండాలనేసి ఎందుకంటే అల్లరి చేసేటుండి బాగుండేటు ఎవరిని ఏడిపియొద్దండి అర్థమైందా అల్లరి చేయండి కానీ ఏడిపియొద్దండి ఓకే గుడ్ లక్ టు ఆల్ ఆఫ్ యూ ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఎప్పుడైనా సరే నాకు వచ్చి చెప్పుకోవచ్చు మీరు ఓకేనా ఏమ్మా ఏం లేదా సమస్యలు ఏమైనా ఇబ్బంది ఉంటే కాలేజ్ స్కూల్లో మీకు ఎప్పుడైనా చెప్పండి ఫస్ట్ టీచర్లను కలసండి టీచర్ సాల్వ్గా చేయలేకపోతే ఏం చేస్తారు ఇంట్లో వాళ్ళకి చెప్పండి వాళ్ళు వచ్చి టీచర్లతో మాట్లాడతారు అప్పటికి కాకపోతే ఏం చేస్తారు నా దగ్గర ఇక్కడ ఓకేనా రైట్ గుడ్ ఆఫ్ టేక్ కేర్ రండి రండి అందరికి ఒకటేనా క్లాసెస్ కాదు కదా అన్ని వేరే వేరే కదమ్మా హాయ్ దాండమ్మా ప్లీజ్ మీరు కూడా రండి అందరు రండి రండి స్కూల్కి సంబంధించిన వాళ్ళందరు కూడా రండి ప్లీజ్ రండి మీరే కదా వాళ్ళని బాగా చూసుకోవాల్సిందేది మేము ఒక వస్తాము రెండు మాటలు చెప్తాం పోతాం రెండమ్మా ప్లీజ్ ఎవ్రీబడి కమ్ నా వెనకాలన్నా నిలిచికోండి అట్లా రైట్ రెండమ్ రైట్ ప్లీజ్ రండి రాన్న ముందుకు రండి రైట్ గుడ్ లక్ మా టేక్ కేర్ ఎంజాయ్ చూసుకోండి ఆ పాపవేనా కరెక్ట్గా వచ్చినాయి బుక్స్ ఇద్దరు చాలండి మళ్ళీ మీరు అకార్డింగ్లీ మీరు చేసుకొని ఇచ్చేయండి కన్ఫ్యూజన్ వాళ్ళకైనా కూడా రైట్ టేక్ కేర్ ఎట్లా వీళ్ళకి పేరెంట్స్ వస్తా ఉంటారా రెగ్యులర్ గా వస్తారా పేరెంట్స్ అలౌడ్ అంటే వీకెండ్ అలౌడ్ అంతేనా అది లేదు మామూలు నాకు ఊటికే వచ్చేటోళ్ళు అంటే వాళ్ళేమో పంపిమని చెప్పి ఇంకా నాయన ఏదో ఒకటి చెప్పేటోడు వాళ్ళకి ఉంటానులే వాళ్ళకి పాపం ఆశ చూడాలని పిల్లలని డోంట్ వరీదే థ్యాంక్ యూ సో మచ్ రైట్ యూ థ్యాంక్ యూ మీరు ఇచ్చినందుకు షూర్ నేనైతే మామూలు ఇది కాంపౌండ్ వాళ్ళు ఇక్కడ ఒప్పుకోనమ్మా ఎందుకంటే కాంపౌండ్ వాళ్ళు ఏముంది ఫస్ట్ మన బిల్డింగ్ ఎంత బాగుందంటే లాస్ట్ లో చూసుకోవచ్చు అనుకుంటా ఎందుకంటే టీచర్స్ మీరు అంత మీ కరెక్టేమ్మా బట్ సి ఇప్పుడు ఆ కాంపౌండ్ వాళ్ళు కట్టాలంటే నాకు మినిమం ఇరవై ముప్పై లక్షలు అవుతుంది అదే ఇరవై ముప్పై లక్షలు నేను బిల్డింగ్ పెట్టినంటే ఆ పిన్ రోడ్లు వాడుకోవడానికి బాగుంటుంది అనేది ఇప్పుడు మీరు టీచర్స్ టీచర్స్ ఎట్లా ఎప్పుడు ఉంటారు అమ్మా నేను తాగనమ్మా నేను కొంచెం అన్ని షుగర్ అన్ని మానేశాను కొన్ని రోజులు మీరు ఇట్లా టీచర్స్ ఉంటారు వాళ్ళ సెక్యూరిటీ కోసము బిల్డింగ్ సరిగా లేకపోతే ఏం చేస్తాను చెప్పండి రైట్ రెడీ అయిపోయింది కదా మనకి రైట్ మా థ్యాంక్ యూ సో మచ్ తీలేదా రైట్ అన్న వయస్తున్న ఏందన్న ఇది మా ఉన్నారమ్మా మీరు థ్యాంక్ యూ సో మచ్ పిల్లల్ని బాగా చూసుకోండి మీరు అంతే రైట్ రండి కిడ్స్ మీరు కూడా రండి మీరే రండి ఇట్లా ఇది ఇది బెస్ట్ కిడ్స్ రండి ఇట్లా ఈ లైన్ లో ఆ లైన్ లో అట్లా నిలుచుకుంటారు అండి అందరు దేని ఆల్ఫర్స్ ఇదే నెక్స్ట్ టైం ఇవన్నీ చేయద్దండి దయచేసి ప్లీజ్ బాయ్ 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 నువ్వేమి నువ్వు ఏ ఊరినిది नी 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 बाय किड्स पप्पू रून बायो राइट बाय बाय